Praise Lord అందరికీ. చాలాసార్లు మనం బుద్ధిహీనులుగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఏంటంటే బుద్ధిమంతుల్లాగా మాట్లాడడం, ఒక్కొక్కసారి బుద్ధిహీనుల్లాగా మాట్లాడుతూ ఉంటాం. చాలామంది అంటూ ఉంటారు, అసలు నీకు బుద్ధి ఉందా, అసలు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటారు. ఒక్కొక్కసారి తెలియకుండానే మనం అలా ప్రవర్తిస్తూ ఉంటాం. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 4వ వచనంలో బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టం లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం బుద్ధిహీనులుగా ఉంటే ఆయనకి ఇష్టం లేదంట. మనం ఒకవేళ బుద్ధిహీనులుగా ఉంటే ఆయనకి ఇష్టం ఉండదు. ఎందుకంటే బుద్ధిహీనులు అంటే ఆయనకి అసహ్యం. ఎందుకంటే వారు కరెక్ట్గా మాట్లాడలేము, కరెక్ట్గా ప్రవర్తించలేరు వాళ్ళు అని చెప్పి దేవునికి ఇష్టం ఉండదు. మనం బుద్ధిమంతులుగా ప్రవర్తించాలి కానీ బుద్ధిహీనులుగా ప్రవర్తించకూడదు. ఎదుటి వ్యక్తితో మాట్లాడినప్పుడు కూడా మనం బుద్ధిహీనతగా మాట్లాడకూడదు, బుద్ధిమంతులుగా మనం మాట్లాడాలి. దేవుడు అటువంటి కృప, మనం బుద్ధిమంతులుగా దేవుడు మనల్ని తీర్చిదిద్ది ఆయన రాకడ వరకు మనకు తోడైండును గాక. ఆమేన్.